హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాళ రొటీన్ vlog share చేస్తున్నానండి. ఇవాళ శనివారం. అలాగే శనివారం ఆంజనేయ స్వామిని పూజించినా మంచిది అంటూ ఉంటారు. ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా మసాలా వళ్ళు అయితే వేసుకుందాం అనుకుంటున్నానండి. అలాగే మార్నింగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం అంటున్నా అనుకుంటున్నాను. అందుకే దానికోసం ఇంకా మసాలా వళ్ళ కోసం నేనైతే పప్పు నానపెట్టేసుకున్నానండి. అలాగే ఇవాళ మాకు పనసపొట్లకాయ ఇగురు. పనసపొట్లకాయ ఇగురు అనేసరికి చాలా నార్మల్గానే చేసుకుంటూ ఉంటామండి. కొంచెం వెల్లుల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా వేసుకుని కారం, ఉప్పు, కారం అన్నీ వేసుకుని చేసుకుంటాం. కానీ మధ్యాహ్నం అయితే మసాలా వళ్ళు అన్నాను కదా, నేను పొద్దున కూడా మార్నింగ్ మా భోజనాలన్నీ అయిపోయాక వళ్ళు వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా పప్పు అయితే నానపెట్టేసుకున్నాను. చిన్న చిన్న మార్పులతో మనం పప్పు ఎలా చేసుకోవచ్చు, మసాలా వళ్ళు ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తాను. అలాగే మామిడి అల్లం అండి, మామిడి అల్లం మనం మర్చిపోయి చాలా రోజులు అయిపోయిందని అనుకుంటున్నాము. ఎందుకంటే మామూలు మామిడి అల్లం అనేసరికి మనకి పైత్యం ఏమైనా ఉన్నా, రకరకాలుగా మెడిసినల్ వాల్యూస్ ఉన్న అల్లము అనేసరికి నార్మల్గా అల్లం అంటేనే మంచిదండి. అలాగే మామిడి అల్లం కూడా చాలా మంచిది. ఇంకా దానికోసం మామిడి అల్లం అది కడుక్కొని పెట్టుకున్నాను. అది ముందు రోజు నా రాత్రే మనకి నా కడుక్కొని పెట్టేసుకుని ఆరబెట్టేసుకోవాలి, లేకపోతే మనకి బూజు వచ్చేస్తూ ఉంటుంది. మామిడి అల్లం మనం ఈ సీజన్లోనే దొరుకుతుందండి, మామూలుగా ఇంకెప్పుడూ దొరకదు. ఇంకా సరే మసాలా వళ్ళు అనుకున్నాను కదండి, దానికోసం పుదీనా అది ఇంక ఇలా ఒలుచుకుని పెట్టుకున్నాను. ఇంకా మీకు తర్వాత చూపిస్తాను. ముందైతే మామిడి అల్లం ఇలా తీసుకుని రాత్రే కడుక్కొని ఆరపెట్టేసుకున్న మామిడి అల్లం అండి ఇది. దీనిపైన ఉన్న చెక్కు మనం తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకొని మనం ఇది చల్లాబోలోకైనా సరే, ఈ సీజనల్లో ఉట్టిదైనా సరే మనం తింటే హెల్త్కి మంచిదండి ఇది. అల్లం మనకి మామూలుగా మంచిదని తెలుసు కదండి. అల్లం కాల్చి ఉప్పులో తింటే కూడా మనకి పైత్యం ఏమైనా ఉన్నా కూడా వేడున్నా సర్దుకుంటుంది. అలాగే ఈ మామిడి అల్లం ఈ సీజన్లోనే దొరుకుతూ ఉంటుంది, ఎక్కువ కూడా ఇప్పుడు దొరకడం లేదండి. మామిడి అల్లం అనేసరికి కొంచెం అల్లం టేస్టే ఉంటూ కొంచెం మామిడికాయ టేస్ట్ కూడా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నేనైతే అన్ని మా దీనికిను మామిడి అల్లానికి మొత్తం కడుక్కొని పెట్టుకున్నది అంతా కూడాను పైన ఉన్న చెక్కు అన్నిటికీ ఇలా తీసేసుకుంటున్నాను. దీంట్లో పచ్చళ్ళు అయినా సరేనండి, మనకి కూరల్లో అయినా సరే, తాలింపుల్లో అయినా సరే, లేకపోతే చల్లాబూలో మనం తింటే చలవ అనుకుంటారు. అలాగే పైత్యాలు ఏమన్నీ ఎక్కువ ఉన్నా సరే, ఏదైనా మనకి మెడిసినల్ వాల్యూస్ లాగా, ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా ఇది హెర్బ్ లాగా యూస్ అవుతుందండి. అలాగే ఇంకా అన్నీ కూడా తీసేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలు ఇలా కోసుకొని మనం సింపుల్ మే ఇప్పుడు మనం ఊరగాయలు అవి ఎలా ఊరేసుకుంటామో అలా మనం అవి ఇది కూడా ఆమ్లాలు అవి మనం ఉప్పులో ఊరేసుకుని అలా చేసుకుంటాం కదా, ఇది కూడా నిమ్మకాయలో ఊరేసుకుంటే మనకి కొన్నాళ్ళ వరకు నిలవ ఉంటుంది. అలాగే మనం మా చల్లాబోలు అవి టేస్ట్ చూస్తే బాగుంటుందండి.
ఇంకా సరే అలా ఏదైనా చేసుకుందాం అనుకుంటూ ఇంకా మామిడల్లం ముక్కలన్నీ ఇలా కోసేసుకుంటున్నానండి. మీకు తెలియనిదేం లేదు, మనకి సీజనల్గా దొరికింది ఇలా మనం వాడుకుంటూ ఉంటే అన్నిట్లోనూ అన్ని రకాలుగాను మనకి కావాల్సినవి ఆ సీజన్లో కావాల్సినవన్నీ కూడా మన దీనికి సరిపోతుంది. అంటే క్లైమేట్కి తగ్గట్టు మనం తీసుకోవడం కూడా ఇంటేక్ కూడా మనకి మన మంచిది అంటూ ఉంటారు. ఇంకా దానికోసం చాలా దీనిగాను మనం రకరకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలాగే ఈ కాలంలో దొరికే ఈ మామిడి అల్లం కూడా మనం ఇలా పెట్టుకుంటే మనం మనం ఫుడ్లో రెగ్యులర్ డైట్లో మనం వాడుకోవచ్చండి. మీకు ఒక విషయం చెప్పనా అండి, ఇదైతే మనం మామిడి అల్లం మా మా అత్తగారు చేసుకుంటూ ఉండేవారండి. ఎందుకంటే అప్పుడు ఆవిడ అల్లం కాల్చి కూడా ఉప్పులో నంచుకుని తింటూ ఉండేవారు. ఇలా మామిడి అల్లం దొరికినా సరే ఎప్పటికప్పుడు కోసేసుకుని ఎప్పటికప్పుడు నిమ్మకాయ, ఉప్పు, పసుపు అలాగే వేసేసుకొని ఉంచేసుకుంటే మనకి చల్లబులోకి బాగుంటుందని అంటూ ఉండేవారు. ఆవిడ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండేవారండి, ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం. ఇప్పుడు చూసారు కదా, కొంచెం మామిడి అల్లం కోసుకున్నాక చిన్న పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు మనం వేసుకొని చూసుకున్నారు కదా, పసుపు వేసేసుకుంటున్నాను. నిమ్మకాయలు అవి తీసుకొని ఉప్పు తగినంత వేసుకోవాలండి దీనికి. నేనైతే ఒక మూడు నిమ్మకాయలు అయితే ఇలా పెట్టుకున్నానండి. మనం ఎక్కువ తక్కువ రసం చూసుకొని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక్కొక్క నిమ్మకాయ రసాన్ని బట్టి మనం చూసుకొని మనం తీసుకున్న దానికి మిక్స్ చేసుకోవడానికి వీలుగా మనం పెట్టుకోవాలి. పచ్చళ్ళు అవి చేసుకున్నా, కొబ్బరికాయ పచ్చడి చేసుకున్నా సరే ఇదే మెథడ్లో చేసేవారండి. ఆవిడ కూడాను నిమ్మకాయ అది పిండుతూ ఉండేవారు, చాలా బాగుండేది. ఇదంతా మనకి విటమిన్ సి రావడం కోసం, అలా చలికాలంలో మనకి విటమిన్ సి ఎక్కువ ఉండడం కోసం అని కనిపెట్టారని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఉప్పు కూడా వేసుకుని బాగా దీన్ని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఒక టూ త్రీ అవర్స్ పోయాక మనకు ఊరిపోద్ది. అప్పుడు మనం ఇలా దేంట్లో అయినా సర్వ్ చేసుకోవడానికి ఇది వీలుగా పెట్టేసుకోవడమేనండి. అలాగే మామిడి అల్లం పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చండి. మామిడి అల్లం ఏదైనా పచ్చడితో కలిపి చేసుకుంటే కొబ్బరికాయ మామిడి అల్లం కూడా చేసుకోవచ్చు, అవి కూడా అది కూడా బాగుంటుంది. కానీ ఏది లేనప్పుడైనా సరే ఇలా చేసి పెట్టేసుకున్నా సరే మనకి ఎలా మనం ఊరగాయలు ఎలా తింటామో ఇది కూడా అలా తినచ్చు. ఇంకా మసాలా వాళ్ళకైతే నేను అన్ని ఎల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకున్నవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. మసాలా వాళ్ళు అనేసరికి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదండి. ఎప్పుడు అయితే నేను మసాలా వాళ్ళు పప్పులోనే అన్ని ఎల్లుల్లిపాయలు కూడా, పచ్చిమిరపకాయలు, సోంపు, కావలసిన మసాలాలన్నీ అందులోనే వేసేసి రుబ్బేస్తూ ఉంటాను. ఒక్క ఉల్లిపాయలు మాత్రం బయట వేస్తూ ఉంటాను. అంటే రుబ్బేసి వచ్చాక మనం మిక్స్ చేసుకోవడానికి పైన ఉన్న దీనికి పిండికి ఉల్లిపాయలు మాత్రం కలుపుతూ ఉంటాను. కాకపోతే ఈరోజు పుదీనా అది కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి, అల్లం అన్నీ కూడాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. అల్లం మాత్రం ముక్కలు కోస్తే మళ్ళీ నోటికి తగులుతుందన్న ఉద్దేశంతో దాన్ని పేస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా తీసుకొని బాగా చిన్న దీనిగా మనకి ఎంత అయితే వీలవుతుందో అంత చిన్న దీనిగా కోసుకుంటున్నానండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా చాలా సన్నంగానే కోసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, ఎప్పుడూ కూడా మసాలా వడలు అనేసరికి నేను రుబ్బులోనే పచ్చిమిరపకాయలు వేసేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు అన్ని చిన్న చిన్న ముక్కలు ఇలా కోసుకుంటున్నాను. పప్పు ఇలా నానపెట్టేసుకున్నానండి. ఒక నాలుగు గంటలు అయితే నానిపోయింది. మనం నీళ్ళంతా వాడిచేసి మిక్సీ జార్లోకి ఇలా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకోండి మళ్ళీ పలచగా అయితే మనకి పప్పు కుదరదు, అదే రా చేయడానికి వడ వడలు కుదరవు. ఒక గుప్పిడి పప్పు అయితే నేను ఇలా తీసి గిన్నెలో పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం మెత్తగా ఉన్నా సరే మనకు బాగోదు. మనం ఎప్పుడు యాడ్ చేయాలో ఆ పప్పు అన్నది ఇది రుబ్బాక మీకు చూపిస్తాను. నేనైతే మొత్తం కూడా నీళ్ళు అయ్యి ఇలా బాగా వాడి చేసుకుని ఉప్పు మాత్రం వేసుకుని దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ నూనె కూడా పెట్టేసాను, చూసారు కదా, నూనె పెట్టేసుకున్నాను. మనకి నూనె మరిగే లోపల ఈ ప్రాసెస్ అంతా అయిపోతే నిమిషంలో వడలు వేసేసుకోవచ్చు. వడలు అనేసరికి కొంచెం ఎక్కువ ప్రాసెస్సే ఉంటుందండి. ఎందుకంటే మనకి మసాలాలు అవి ప్రిపేర్ చేసుకోవడం, ఎటొచ్చి ఎల్లుల్లిపాయలు అవి ఒలుచుకోవడమే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తూ ఉంటుంది. మిగతావన్నీ కూడా రెడీగా ఉంటే మనం కలిపేసుకుని వడలు వేసేసుకోవడమే. అందులో శనగపిండి ఏగడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. మిగతా పిండి కన్నా మనకి శనగపప్పు, శనగపిండి అది కూడా మనకి దానికి సంబంధించినవి అన్నీ కూడా ఏగడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే నాకు రుబ్బు అయితే అయిపోయిందండి, తీసేసుకుంటున్నాను. ఇలా కచ్చా పచ్చాగా అంటే మనకి కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం పప్పు తగులుతున్నట్టు ఉండాలి కదా. గుప్పిడి పప్పు అయితే మనం తీసుకుని పక్కన పెట్టుకున్నాము. అది ఇది అన్నీ కూడా ఇప్పుడు మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం మెత్తగా రుబ్బుకున్నది కూడా ఇలా గట్టిగా అంటే ఇలా గట్టిగా ఉండాలండి, నీళ్ళు అవి తగలకూడదు, ఎక్కువ జారుగా ఉండకూడదు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు సన్నంగా కోసుకున్నవి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పుదీనా ఇలా సన్నంగా కోసుకున్నవన్నీ కూడా ఇందులో కలిపేసుకోవాలి. అల్లం అన్నాను కదండి, అది మాత్రం దంచుకుంటున్నాను. ఎందుకంటే అది కొంచెం పేస్ట్లా వేస్తేనే బాగుంటుంది. అల్లం ముక్కలు మళ్ళీ తగిలితే మనకి అల్లం తిన్నట్టు మధ్యలో తగులుతుంది కదా. ఇప్పుడు కొంచెం సోంపు వేసుకుంటున్నాను. సోంపు జీలకర్ర కొంచెం మస్ట్గా వేసుకోండి, ఎందుకంటే మనకి జీలకర్ర సోంపు కూడా మనకి జీర్ణం అంటే డైజెషన్కి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా శనగపిండితో చేసినవి కొంచెం డైజెషన్కి ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి సోంపు వేసుకుంటే మంచిది. ఒక మూడు స్పూన్లు వరిపిండి వేసుకుంటున్నాను, మనకు అప్పుడే క్రిస్పీనెస్ వస్తుంది. అల్లం అన్నాను కదండి, దంచుకున్నది ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు వీటన్నిటిని బాగా మనం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి శనగపప్పు. దానికే నాకు ఈ మాత్రం పిండి ఇలా కన్సిస్టెన్సీ అది వచ్చింది. అలాగే వరిపిండి వేసుకుంటున్నాను. అలాగే మనం ఉల్లిపాయలు కూడా ఇందులో కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకున్నాక ఉల్లిపాయ కూడా మనం కోసుకొని చిన్న ముక్కలే కోసుకోవాలండి. దానికోసం ఇంకా మొత్తం ఇలా రెడీ చేసుకుని పిండి అంతా రెడీ చేసేసుకుంటున్నాను ఇలాగా. ఇంకా ఉల్లిపాయలు కూడా కోసుకుంటున్నానండి దీనికో దీంట్లో వేయడం కోసం. అది కూడా సన్నంగా ఇలా కోసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా ఇందులో సోడా కానీ, మనం అనవసరమైనవి రంగులు కానీ, కెమికల్స్ కానీ, లేకపోతే ప్రిజర్వేటివ్స్ కానీ, న్యాచురల్గా దొరక దొరికిన దానికన్నా కలర్స్ కానీ ఏవి వాడిన అవసరం లేదండి. మనకి ట్రెడిషనల్గా ఏది మనకు బాగుంటుందో అది మనం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కూడాను గారెలా ఈ సైజులో నేను మొత్తం అన్నీ చేసేసుకుంటున్నాను. ఎక్కువ పల్చగా ఉన్నా సరే మనకి గట్టిగా ఉన్నట్టు ఉంటుందండి. ఇలా కొంచెం దలసరిగా చేసుకుంటే లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు నేను అన్నీ ఇలా తీసుకుని పెట్టేసుకుంటున్నాను. మనం ముందే ఇలా చేసి పెట్టేసుకుంటే వరుసగా వేసేసుకోవచ్చండి. లేకపోతే మనకి టైం టేకింగ్ అవుతూ ఉంటుంది. వరుసగా అంటే ఒకేసారి నూనెలో చేయడం వేయడం అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఈ మాత్రం సైజు మనం ఏదైతే సైజు అని అనుకుంటున్నామో అది ముందే ఇలా చేసి వరుసగా ఇలా ప్లేట్లోకి సర్దేసుకుంటే నూనె కాగిన వెంటనే మనం ఒక్కొక్కటి వేసేసుకోవచ్చండి. ఈ కార్తీక మాసం అనగానే అన్నీ విశేషంగా అవుతూ ఉంటాయండి రోజులన్నీ కూడా. ఇప్పుడు ఎందుకంటే మరీ చలి ఎక్కువైపోయింది, పూజలతో పాటు చలి కూడా ఎక్కువగానే ఉందని అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి. మా చెన్నైలో అయితే, మా మెడ్రాస్లో ఇప్పుడైతే వర్షాలు పడుతూ ఉంటాయి. ఇక్కడ చలి ఉన్నప్పుడు అక్కడ వర్షాలు పడుతూ ఉంటాయి. అదే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి మనకి వాళ్ళకి ఎంత తేడా, ఎంత క్లైమేట్లో చేంజ్ అని. అలాగే వర్షాలు మనకి పడినప్పుడు కూడా వాళ్ళకి ఒక్కొక్కసారి పడుతుంది, ఒక్కొక్కసారి పడదు. ఇక్కడికి ఇక్కడికి మన ఇండియాలోనే ఈ ప్రాంతంలోనే నార్త్ సౌత్లోనే మనకి ఇంత తేడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను చేసుకున్న ఒక్కొక్క గారి ఇలా మసాలా వాళ్ళైతే ఇంకా రెడీ అయిపోయినాయి. నూనెలో ఇలా మరిగిన నూనెలో వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరేనండి నూనె చూసుకోవాలి మరుగుతుందా లేదా అని, లేకపోతే బాగోదు. కొంచెం మనం చిన్న పిండి వేసుకొని చూసుకుని అది పైకి వచ్చేస్తే మనకు నూనె మరిగిపోయినట్టే. మనం తీసుకున్నవన్నీ కూడా ఇలా నూనె ఒక పొంగు తగ్గగానే మనం ఇలాగా తిరగేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నూనె పొంగుతున్నప్పుడు తిరగేస్తే విడిపోతూ ఉంటుంది, నూనె పాడైపోతుంది, వడ కూడా సరిగ్గా రాదు. ఇంకా నేను తీసుకున్నవన్నీ కూడా నూనె ఇలా కొంచెం ఇలా అవగానే మనకి ఇలా తీసేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఇలా గ్రౌండ్ గోల్డెన్ బ్రౌన్ అంటాం కదండి, మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ అవగానే తీసేసుకోవడమే.
చెప్తున్నాను కదండి, ఈ సీజన్లో వంటలతో పాటు పూజలు కూడా మనకి ఎక్కువగానే చేసుకుంటూ ఉంటారు. వంటలు అన్నీ పని అంతా అయిపోగానే కోవిళ్ళకి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పూజలు అంటారు, సత్యనారాయణ స్వామి వ్రతం అంటారు. కార్తీక పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మంచిది అంటూ ఉంటారు కదండి, అది కూడా మంచిది. తర్వాత ఏకాదశికి అలా చేసుకుంటే మంచిది అంటూ ఉంటారు. సత్యనారాయణ స్వామి కోవిలికి వెళ్ళినా సరే మంచిది అంటుంటారండి. పౌర్ణమి రోజు, నెలకు ఒకసారి పడే పౌర్ణమి రోజు మన సత్యనారాయణ స్వామి కోవిలికి వెళ్ళినా మంచిది అంటూ ఉంటారండి. అలా ఐదు సార్లు వెళ్ళినా కూడా మంచిది అంటూ ఉంటారు. ఎవరికి ఏది వీలుగా ఉన్నది, వెసులుబాటుగా ఉన్నది చూసుకుంటూ మన పనంతా అయిపోయాక ఇంట్లో ఉండి పూజ చేసుకున్నా కూడా మంచిదేనండి. ఇప్పుడైతే చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే నాకు ఇలా వచ్చేసింది. ఇంక తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుంటున్నానండి. నాలుగైనా వేసుకోవచ్చండి, కాకపోతే ఏంటో విడిపోద్దో, మళ్ళీ ఏమైనా నూనె పాడైపోద్దో, మళ్ళీ వడ సరిగ్గా వస్తుందా రాదా అన్నీ చూసుకోవాలి కదా. మనం ఒకేసారి అన్నీ వేసేసినా సరే మళ్ళీ విడిపోతే కష్టం, మళ్ళీ మనకి బాగా రాదు. అందుకని మనకి ఫ్రీగా అంటే దానికి వడకి మన ఈ నూనె ఏగడానికి ఫ్రీగా ఏగించుకుంటేనే అన్ని వడలు సమానంగా ఏగుతూ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా రెండో వాయి కూడా ఇలా తీసేసుకొని మొత్తం కూడా ఇంకా తీసుకుంటున్నాను, మొత్తం వేసేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, రెడీగా వడలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఈరోజు మధ్యాహ్నం వ్లాగ్ షేర్ చేశాను ఇందులో. ఇప్పుడు చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మసాలా గారెలు అయితే రెడీ అయిపోయింది. మసాలా వడలండి ఇవైతే రెడీ అయిపోయి చాలా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకుని మీరు కూడా ఎలా వచ్చింది అన్నది, నాది ఈ వ్లాగ్ ఎలా ఉన్నది డెఫినెట్గా మీ కమెంట్ ద్వారా కానీ లైక్ ద్వారా కానీ తెలియజేయడం మర్చిపోకండి. అండ్ ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, కమెంట్, షేర్ నాకు ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వాలన్నా, ఫర్దర్గా నా వీడియోస్ ఎక్కువ పోస్ట్ అవ్వాలన్నా సరే మీ ఒక్క లైక్ నాకు ఎంకరేజ్మెంట్ని ఇస్తుందండి. చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. మరి మీలో ఎంతమంది ఇది ట్రై చేసుకుంటారు, మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. అంతేనండి ఇవాల్టి వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.